సార్వత్రిక ఎన్నికల తర్వాత మరో ఎన్నికల నగారా మోగింది. Jammu Kashmir తో పాటు Haryana రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా కేంద్ర ఎన్నికల సంఘం ఇవాళ షెడ్యూల్ విడుదల చేసింది. Jammu Kashmir లో ఎన్నికలు ఇప్పటికే ఆలస్యమవుతున్నాయి. Haryana అసెంబ్లీకి ఈ ఏడాది చివరిలో గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో CEC Rajiv Kumar ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించారు. Jammu Kashmir లో 3 దశల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. అమర్నాథ్ ముగిసిన తర్వాత రోజు అంటే ఆగస్టు 20న తొలిదశ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుంది. సెప్టెంబర్ 9న తొలిదశ ఎన్నికలు, సెప్టెంబర్ 15న రెండో దశ ఎన్నికలు, అక్టోబర్ 1న మూడో దశ ఎన్నికలు నిర్వహించనున్నారు. అలాగే Haryana లో ఒకే దశలో అక్టోబర్ 1న ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ రెండు రాష్ట్రాలకు ఒకే రోజు అక్టోబర్ 4న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు ప్రకటిస్తారు. Jammu Kashmir లో 87.09 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. Jammu Kashmir లో 11,800 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. కాశ్మీరీ వలసదారుల కోసం ఎన్నికల సంఘం 26 ప్రత్యేక బూత్లను ఏర్పాటు చేయనుంది. Jammu Kashmir లో మొత్తం 90 సీట్లు ఉన్నాయి. వీటిలో 74 జనరల్, 9 ఎస్టీ, 7 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి. Jammu Kashmir అసెంబ్లీ ఎన్నికల కోసం ఆర్మీ, బీఎస్ఎఫ్ నుంచి 5,000 మంది సైనికుల్ని మోహరించనున్నారు. ఇందులో సైన్యం నుండి 2 యూనిట్ల అస్సాం రైఫిల్స్ మరియు బీఎస్ఎఫ్ 2 బెటాలియన్లు ఉన్నాయి. మరోవైపు Haryana లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మొత్తం 2.01 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. 1.06 కోట్ల మంది పురుషులు, 0.95 కోట్ల మంది మహిళా ఓటర్లు ఇందులో ఉన్నారు. 4.52 లక్షల మంది మొదటిసారి ఓటర్లు ఉన్నారు. 10,000 కంటే ఎక్కువ మంది ఓటర్లు 100 ఏళ్లు పైబడిన వారు ఉన్నట్లు EC తెలిపింది.